Hi hello everyone, welcome to our channel. Today our recipe బొమ్మిడాయిల చేపల పులుసు అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అందుకు ఎల్లిపాయలు రెండు, ఉల్లిపాయలు మూడు, పచ్చిమిర్చి కొన్ని, అల్లం కొంచెము తీసుకొని శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్లో గ్రైండ్ చేసుకోవాలి. ఆల్రెడీ ముందుగా మా అమ్మ చేపలను కడిగేసి ఉప్పు, పసుపు, నూనె, కారం వేసి ఉంచింది. అందులో మనం పట్టుకున్న పేస్ట్ని, మసాలా పేస్ట్ని వేసుకొని అంతా ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. చేపల్ని క్లీన్ చేయడం అనేది పెద్ద ప్రాసెస్ అండి. నేను మా ఇంటికి వెళ్ళేలోపు మా అమ్మ చేపల్ని క్లీన్ చేసేసింది. ఆ తర్వాత స్టవ్ వెలిగి వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంతసేపు మగ్గించాలి. ఈలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే నానబెట్టింది మా అమ్మ. దాని రసాన్ని తీసుకొని చేపల్లో వేసుకోవాలి. చేపల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. చేపల కూర తినడం వల్ల కళ్ళకి చాలా మంచిది. చేపలలో ఐరన్, మెగ్నీషియం, కాపర్, జింక్ వంటి ఎన్నో పోషకాలు ఉన్నాయి. గరిటెతో తిప్పకోకుండా మనం చేతులతోనే ట్యాప్ చేయాలండి. మూత పెట్టుకొని ఉడికించాలి. మనం పోసిన చింతపండు పులుసు అంతా ఎగిరిపోయి గుత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని ఉడికించుకోవాలి.
లాస్ట్లో ధనియాల పౌడర్ వేసుకోవాలి. గరిటతో తిప్పుకోకుండా హ్యాండ్స్తోనే ట్యాప్ చేయాలి వీడియోలో చూపించినట్టు. చేపల కూర అయితే చాలా టేస్టీగా ఉందండి. ముళ్ళు కూడా అంతగా ఏమీ లేవు, ఒక ముళ్ళే ఉంటుంది బొమ్మిడాయిలకి. పిల్లలు కూడా ఈజీగా తినవచ్చు. అంతేనండి, ఫైనల్గా బొమ్మిడాయిల పులుసు రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. Thanks for watching our video.